అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయేది ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో జరిగే చిన్న చిన్న విషయాలు, అనుమానాలు లేదా అపశకునాలు అంటూ ఉంటారు. ప్రతిరోజు ప్రతి ఇంట్లో ఈ విషయం ఎప్పుడు మనం వింటూనే ఉంటాం కదా. సో ఇలాంటి ఎన్నో అపశకునాలు అని చెప్పి, లేకుంటే మనసులో ఏదో బాధ ఉంది కానీ తెలియట్లేదు, ఏదో భయంగా ఉంది కానీ అర్థం కావట్లేదు, ఇలాంటి చాలా రెగ్యులర్గా మనం వింటూ ఉంటాం. మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, మన సొంత మన వాళ్ళే కావచ్చు, అవునా? సో ఇలాంటి ఎన్నో విషయాల గురించి మనతో మాట్లాడడానికి nishanth sharma గారు రెడీగా ఉన్నారు. ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా చాలా విషయాలు గురుజీతో మాట్లాడి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. సో ఈ రోజు కూడా మరికొన్ని విషయాలతో మన ముందున్నారు. నమస్తే గురుజీ, ఎలా ఉన్నారు గురుజీ?
మహాదేవ, బాగున్నాను.
ఇంట్లో కొంతమందికి అరే ఈ రోజు లేచిన దగ్గర నుంచి నాకు ఏదో భయం భయంగా ఉంది, ఏదో ఏదో అవుతున్నట్టుగా అనిపిస్తుంది, బట్ నాకేం తెలియట్లేదు, ఏం జరగబోతుందో ఏంటో, భయం భయంగా ఉంది అంటారు. భయం ఏంటి అంటే ఆ భయం ఏంటి అనే రీజన్ మాత్రం చెప్పలేరు. అలా ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది.
అవును
సో అలాంటి వాటి గురించి అసలు మీరు ఏమంటారు? ఏంటి దోషం?
అమ్మ, అది ఏంటి అని అంటే కృవత దోషాలు అని అంటారు. కృవత అంటే దీన్ని మనకు 4 రకాల అర్థాలు తీసుకోవచ్చు. మొదటిది, కొంతమందికి ఏంటి అని అంటే ప్రయోగ దోషాలు అని అంటారు చూసారా, అవి పడినా వారికి తెలవని భయస్థితిగతుల్లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
మొదటిది. రెండోది కనుదిష్టి. కనుదిష్టి తాకినప్పుడు మనం మామూలుగా పని చెయ్యకపోయినా గుండె అనేది బాగా స్పీడ్గా ఇలా కొట్టుకున్నట్టు అవుతూ ఉంటుంది, ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలుకొని. విన్నారా? అది ఎలా అంటే వాళ్ళను మనసుని ఒక ఆందోళనకు గురి చేస్తూ ఉంటుంది.
ఓకే.
మూడవది దాటుడు, గాలి సోకడము అని అంటారు. దాటుడు అంటే ఐడియా ఉందా మీకేమైనా?
అంటే ఏదో నిమ్మకాయలు దాటారని, ఇంకేవో చేస్తే దాటారని విన్నాను.
విన్నారా? అటువంటిది దాటినా, లేకపోతే శ్మశానాల దగ్గరికి మామూలుగా ఆ అమావాస్య రోజు కానివ్వండి, తర్వాత షష్ఠి రోజు కానివ్వండి, ప్రయాణాలు గావిస్తూ ఉంటే అక్కడ ఉండే కొన్ని తత్వ దోషాలు ఏవైతే అంటే మరణించిన ఆత్మలు కొన్ని నివసిస్తూ ఉంటాయి.
ఓకే.
అవి మళ్ళీ అందరికీ కనిపించవు, అందరి మీదికి వెళ్ళవు. దానికి తగిన జాతక స్థితిగతుల్లో అటువైపు ఎవరైతే ప్రయాణం చేస్తారో వాళ్ళకు మాత్రమే అది తగులుద్ది.
ఓకే.
అది మూడవది. నాలుగవది వచ్చేసేసి ఏంటి అని అంటే శరీరంలో మనకు తెలవకుండా వచ్చేటువంటి రోగాధికాలు. అంటే కొంతమంది బీపీ ట్యాబ్లెట్స్ వాడతారు, కొంతమంది షుగర్ ట్యాబ్లెట్స్ వాడతారు. ఒక్కొక్కసారి అవి వేసుకోకపోయినా అదొకటి. తర్వాత హెడేక్ ఉండేటి వాళ్ళకు, తర్వాత నిత్యంగా ఏదో కోల్పోయిన వాళ్ళు లెక్క ఉంటారు చూసారా వాళ్ళు. ఇంకొకటి కూడా చెప్పాలి ఏంటంటే తెలవకుండా మనం ఏదో ఒక తప్పు చేసాం, ఇది బయట వాళ్ళకి ఎలా తెలుస్తుందా అనే ఉద్దేశం, అది గుర్తుకొచ్చినప్పుడల్లా కూడా అలాంటి భయాందోళన గురవుతూ ఉంటారు.
ఓకే
ఈ నాలుగు రకాలు తత్వదోషాలు అని అంటారు.
గురుజీ, మీరు దిష్టి అన్నారు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు ఎలాంటి రెమెడీ కావాలి అనేది మా వాళ్ళకి కావాల్సిన ఆన్సర్.
అత్యంత శక్తివంతమైనది చెప్తాను తల్లి. మీరు అరగజ అని పేరు ఎప్పుడైనా విన్నారా?
లేదండి.
లేదా? తంత్ర విద్యలో అతీత శక్తిగా ఉండేటువంటిది. దీని గురించి చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఏంటంటే బయట పూజా స్టోర్స్లలో కూడా దొరుకుతుంది, కాకపోతే అది డూప్లికేట్వి దొరుకుతున్నాయి, ఒరిజినల్వి దొరకట్లా. అరగజ అనేటువంటిది క్షుద్ర ప్రయోగాలకు కనుదిష్టి ఉండేటి వాళ్లకు అత్యంత పవర్ఫుల్ అయింది. అది ఎప్పుడైతే నీ నుదుటి మీద ధరిస్తారో తల్లి, మనకు తాగిన నరఘోష కానివ్వండి, చేతబడి కానివ్వండి, ఒక రూపంలో మనకు తెలవకుండా మన బాడీలో నుంచి ఏదో వెళ్ళిపోయింది అనే భావన కూడా కలుగుతూ ఉంటుంది. ఆ అరకజ బొట్టులో అంతటి శక్తి ఉంటుంది. రెండవది కుంకుమలు. నీకు ఎన్ని కుంకుమలు తెలుసా తల్లి?
నాకు తెలిసి ఒక 4-5 రకాలు.
ఏమేమి కుంకుమలు? పసుపు కుంకుమ, కస్తూరి కుంకుమ, తర్వాత ఎర్రటి కుంకుమ, మహారాష్ట్ర కుంకుమ, ఇలా
అవును అవును. ఇలా అమ్మవారిది ఇంకొక డిఫరెంట్ కుంకుమ ఉంటుంది.
అదే పసుపు కుంకుమ అంటారు. దాంట్లోనే మొగలి రేకుల కుంకుమ కూడా ఉంటుంది. కాకపోతే ఎరుపు రంగు కుంకుమ కాకుండా నరఘోషకును శనిదోష నివారణ అవ్వడానికి నల్ల కుంకుమ అని దొరుకుతుంది.
నల్ల కుంకుమ.
నల్ల కుంకుమ నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు అది తీసుకువచ్చి చూపిస్తాను, నల్ల కుంకుమ ఎలా ఉంటుందో.
ఓకే.
ఆ నల్ల కుంకుమ ధరించిన మనకు దిష్టి అనేటువంటిది తాకదు. సరే, ఇప్పుడు మామూలుగా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పూర్వంలో ఒక స్త్రీ bottu ఎంత పెద్దగా ఉండేది తల్లి?
రూపాయి బిళ్ళ అంత పెట్టుకునేవాళ్ళు అనేవాళ్ళు.
ఎంత పెద్దగా, రూపాయి బిళ్ళ సైజ్ అంతా ఉండేటువంటిది.
అవును.
అవునా? ఎందుకోసం పెట్టేటి వారు తెలుసా?
సైంటిఫిక్గా కూడా ఒక రీజన్ ఉందని నేను చదివాను.
ఓకే, చెప్పండి ఆ సైంటిఫిక్ రీజన్
ఇక్కడ ఆ బటన్ ప్రెస్ చేయడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది అండ్ ఏవో సమ్
అనేది మీకు తెలుసు, సైంటిఫిక్గా మీకు తెలుసు.
ఎస్.
కానీ మన సనాతన ధర్మ ప్రకారంగా ఎవరైతే కుంకుమ ధరిస్తారో మీరు చూడండి, మామూలుగా మీరు ఒకసారి కుంకుమ పెట్టుకోండి, కొద్దిగా అంత పెద్దగా పెట్టుకోండి. ఎవరైనా కన్ను మీ మీద పడ్డది అంటే వెంటనే ఆ కుంకుమ ఇంతంత పిసరు రాలి కింద పడుతుంది.
ఓకే.
కుంకుమ రాలి కింద పడుతుంది అంటే వాడి కన్ను దిష్టి నీకు తాకింది, ఆ కుంకుమ తీసి కింద పడేసింది, కుంకుమ తీసి కింద పడేసింది. అందుకోసమే మనం bottu పెట్టుకుంటే ఎటువంటి శక్తులు మన మీదికి రావు అని మన పెద్దలు మనకి చెప్పిన ఏకైక విద్యనే మొదటిది రక్ష.
ఓకే.
అది ఇంకొకటి ఏంటంటే చాలా మంది రెండు కనుబొమ్మల మధ్యలోనే పెడతారు bottu.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు కనుబొమ్మల మధ్యలో పెట్టుకోకూడదు. అక్కడ పెట్టుకున్నామే అనుకోండి, లేని దరిద్రం మనకు వచ్చేస్తుంది, లేని దరిద్రము మనకు వచ్చేస్తుంది. లలాటే తిలకం ధృతవా అన్నది శాస్త్రం అంటే ఇక్కడ నుదురు మీద రావాలి. అలా పెట్టుకున్నప్పుడు మనలో సకల సౌఖ్యమైనటువంటి శక్తి వచ్చి మనసు ప్రశాంతతనిస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకోసమే కుంకుమ ఇదొకటి.